సంస్కృత సుభాషితం అనువాద పద్యం అరవై ఐదు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: దుర్లభం ప్రాప్య మానుష్యం యేర్చయన్తి సదాశివమ్ తేషాం హి జన్మ సాఫల్యం కృతార్థాస్తే నరోత్తమాః కృతార్థాస్తే నరోత్తమాః. భావం: ఈ సృష్టిలోని సకల జీవరాశుల్లో ఉత్తమోత్తమమైనది మానవ జన్మ. ఈ జన్మ ఎత్తినందుకు సదాశివుని అర్చిస్తే ఆ జన్మ సఫలం అవుతుంది. ఆ మనిషి కృతార్థుడవుతాడు. అంటే ఆ జన్మకు అర్థం తెలుసుకున్నవాడవుతాడు, మానవుల్లో గొప్పవాడవుతాడు. శ్రేష్టమైనది నరజన్మ సృష్టిలోనా సతము శివ పూజతో అది సఫలమగును. అట్టి పూజ చేతాను కృతార్థుడగును. గొప్పవాడౌను సర్వుల మెప్పు పొంది. గొప్పవాడౌను సర్వుల మెప్పు పొంది.